హాయ్ వ్యూయర్స్, నేను మీ డాక్టర్ శ్రీనాథ్. మనము గత కొన్ని రోజులుగా పిల్లల్లో ఉండేటువంటి బ్రీతింగ్ ఇష్యూస్, పిల్లల్లో ఏర్పడేటువంటి సమస్యలు మనం మాట్లాడుకుంటున్నాం. ఈరోజు పిల్లల్లో ఏర్పడేటువంటి ఆస్తమా లక్షణం గురించి మనం చెప్పుకుందాం. ముఖ్యంగా 5 సంవత్సరాల లోపు పిల్లల్లో ఈ బ్రీతింగ్ ఇష్యూస్, శ్వాస పీల్చుకోవడం ఎందుకు ఇబ్బంది, పిల్లి కూతలు లాంటి శబ్దాలు, దగ్గు అధికంగా ఉండడము, కొన్ని సందర్భాల్లో జ్వరంతో కలిపి రావడము, ఇలాంటి లక్షణాలు ఉన్నట్లయితే దాన్ని పిల్లల్లో బ్రాంకియోలైటిస్ అంటాము. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇన్హేలర్లు ఇస్తుంటారు, లేదా నెబులైజర్ పెట్టండి అమ్మా, డైలీ నెబులైజర్ పెట్టుకోండి, లేదా మెషిన్ ఇంట్లో తెచ్చుకొని పెట్టుకోండి అనేటువంటి మాటలు చెప్తూ ఉంటారు. ఇది బ్రాంకియోలైటిస్ లక్షణం అండి. అదే లక్షణము 5 సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లల్లో ఏర్పడినట్లయితే దాన్ని ఆస్తమా కండిషన్గా చెప్తాము. అప్పుడు మనకు డాక్టర్ గారు ఇన్హేలర్స్ వాడండి అని చెప్తూ ఉంటారు. ప్రతి 4-5 గంటలకు ఒకసారి ఇన్హేలర్ వాడండి అని, ఒక 5-6 రోజుల పాటు వాడండి తగ్గుతుంది అని చెప్తూ ఉంటారు. వీటితో తగ్గని పక్షంలో స్టెరాయిడ్ మాత్రలు కూడా డాక్టర్ గారు ఇస్తూ ఉంటారు. ఇది ఆస్తమా తాలూకు లక్షణం. సో ఈ పిల్లల్లో ఈ బ్రాంకియోలైటిస్ ఏర్పడినటువంటి పిల్లల్లో, ముఖ్యంగా 4 నుండి 5 సంవత్సరాల పిల్లల్లో ఈ ప్రాబ్లంకి రెగ్యులర్గా యాంటీబయాటిక్ వాడుతూ ఉన్నప్పటికీ కూడా తగ్గకపోవచ్చు. అప్పుడు డాక్టర్ గారు ఎక్స్రే అని, స్కానింగ్ అని రకరకాల పరీక్షలు చేస్తుంటారు. ఇలాంటి కండిషన్లో ఆ మెడిసిన్ మీరు ఏది వాడుతున్నప్పటికీ కూడా ఆ మెడిసిన్తో పాటుగా హోమియోపతి మందులు వాడుకోవచ్చండి. హోమియో వాడడం వల్ల ఇక్కడ లాభం ఏంటంటే ఇమ్యూనిటీ తొందరగా డెవలప్ అవుతుంది. అంటే యాంటీబయాటిక్ వాడకం అనేది భవిష్యత్తులో రాదు మనకు బ్రాంకియోలైటిస్ కండిషన్లో. సో సిక్ అవ్వడం అనేది తొందరగా ఉండదు. అంతెందుకు అడినాయిడ్స్ లాంటి లక్షణాలు కూడా సర్జరీ అక్కర్లేకుండా కూడా మనం తగ్గించుకునే అవకాశం హోమియోలో ఈ రకరకాల కండిషన్స్, పిల్లల్లో ఏర్పడే కండిషన్స్కి ఉంటుంది. కాబట్టి దీన్ని అజాగ్రత్త చేయకండి. అంటే ఒకవేళ పిల్లలు డాక్టర్ గారు ఇన్హేలర్ సజెస్ట్ చేశారు, లేదా ప్రతిరోజు మనం నెబులైజర్ పెడుతున్నామండి అనుకుందాం పిల్లోడికి, అలాంటి పిల్లలకు కూడా హోమియో సపోర్టివ్గా వాడడం మూలంగా నెబులైజర్ వాడకం అనేది ఒక 10 రోజుల కల్లా పూర్తిగా మానేయొచ్చు. భవిష్యత్తులో దాని అవసరం కూడా పడదు. ఎందుకు కొన్ని వాటిని ఇంట్లో పెట్టుకున్నామా దండగా అనేటువంటి ఫీలింగ్ కూడా మీకు కలగవచ్చు. సో ఆ విధంగా నెబులైజర్ వాడకాన్ని కూడా పూర్తిగా తగ్గించుకోవచ్చు మనం. ఈ బ్రాంకియోలైటిస్, ఆస్తమా అనేవి కొన్ని సందర్భాల్లో ప్రాణాంతకంగా కూడా పిల్లలకు మారుతూ ఉంటాయి. ఆక్సిజన్ శాతం అనేది శరీరంలో పడిపోకుండా, బ్లడ్లో పడిపోకుండా చూసుకోవాలి. బ్లడ్లో ఆక్సిజన్ శాతం పడిపోతే అది ఒత్తిడి ఎక్కువగా పడుతుంది, లంగ్స్ పైన ఒత్తిడి పడి అది బ్రీతింగ్ ఇష్యూస్కి దారితీసి ఇంకో కాంప్లికేషన్కి దారితీస్తుంది. సో అది ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ పసిపిల్లల్లో అంటే ఈ 2 ఏళ్ళు 3 ఏళ్ళు పిల్లల్లో ఫీడింగ్ పరంగా సరిగ్గా కేరింగ్ తీసుకోకపోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా నెలల వయసు ఉండే పిల్లల్లో ఒకవేళ మదర్కి గుర్తించి ప్రాబ్లం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఫీడింగ్ అనేది ఎడతెరపి లేకుండా ఒక గంట గంటన్నరకు ఒకసారి పాలు ఇస్తూ ఉండాలి. లేకపోతే ఫీడింగ్ సరిగ్గా లేకపోతే కూడా ఇమ్యూనిటీ సహకరించక తొందరగా కోలుకోరు. కాబట్టి ఫీడింగ్ ఉండాలి. ఇక పిల్లలు తినగలుగుతారు అంటే రైసో ఫుడ్డో ఏదో మనం పెట్టి వాళ్ళకి తినిపించాలి. అండ్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా పడుకున్న పొజిషన్లో ఫుడ్ పెట్టకండి.
కూర్చున్న పొజిషన్లోనే ప్రిఫరబ్లీ ఇవ్వండి. దానివల్ల శ్వాస వ్యవస్థ పైన ఇబ్బంది పడకుండా ఉంటుంది. తద్వారా కాంప్లికేషన్స్ అనేవి రాకుండా ఉంటుంది. అండ్ ఈ పిల్లల్లో ముఖ్యంగా ఈ బ్రాంకియలైటిస్, ఆస్తమాకు మనం ఇన్హేలర్ వాడుతూ ఉన్నప్పటికీ కూడా వాటి వాడకాన్ని తగ్గించేందుకు హోమియో మెడిసిన్స్ బెస్ట్గా ఉంటాయి. హోమియోలో వీటికి సంబంధించి ఇన్హేలర్ మెడిసిన్స్ ఉంటాయి. అంటే మనం నోట్లో పెట్టుకొని పీల్చుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఈ రోలాన్ అని ఉంటుంది. వీటిని ఏంటంటే అరచేతులకు రుద్దేసి ఆ మెడిసిన్ని ఈ అరచేతుల వాసన చూస్తే చాలు, మనకు ఆస్తమా లక్షణం కంప్లీట్గా తగ్గుతుంది. రోలాన్ మెడిసిన్స్ హోమియోలో అద్భుతంగా పనిచేస్తాయి. ఆ మెడిసిన్ని వాడండి, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. భవిష్యత్తులో ఈ రెస్పిరేటరీ ఇష్యూస్ అంటే ముక్కు బ్లాక్ అయిపోయి ముక్కు కళ్ళెమ్మట కూడా దురదగా ఉంటూ జలుబు తరచుగా రావడము, కళ్ళు మంటలు ఎక్కడం, కళ్ళు ఎరుపెక్కడం, ఇలాంటి లక్షణాలు కూడా పిల్లలకి రాకుండా హోమియోపతి మందులు చాలా చక్కగా కాపాడతాయి. ఇక వీళ్ళల్లో ఇమ్యూనిటీని బాగా పెంచేందుకు నిద్ర కరెక్ట్గా ఉండాలి. పెద్దవాళ్ళకు సుమారుగా 7 నుండి 8 గంటల వరకు మంచి నిద్ర అవసరం. ఈ 5 సంవత్సరాల లోపు పిల్లల్లో 15 గంటల వరకు నిద్ర ఉన్నా కూడా అది నార్మల్. సో పిల్లోడు సరిగ్గా ఫుడ్ తీసుకోవట్లేదు, ఎంతసేపు పడుకుంటూనే ఉన్నాను కంగారు పడొద్దండి. గ్యాప్లో కొంచెం 1 గంట 2 గంటల వ్యవధిలో లేపి పాలిచ్చి మళ్ళీ పడుకోబెట్టడం, అలా మెలకు వచ్చిన ప్రతిసారి కొంచెం ఫీడింగ్ ఇవ్వడం అనేది అలవాటు చేయాలి. అలా చేస్తే పిల్లల్లో ఈ సమస్య చాలా అద్భుతంగా తొందరగా కోలుకుంటుంది. హోమియోకు మీకు ఎవరికి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా హోమియోలో సంప్రదించండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటికి సంబంధించి మరిన్ని వీడియోస్, పిల్లలకు సంబంధించి మరిన్ని ఎపిసోడ్స్ కూడా రాబోయే రోజుల్లో మేము అందిస్తాము. Keep watching doctor.